కాకుండా ఇతర దేశాల్లో కూడా చాలా చోట్ల చూస్తుంటే ఎవరికంటే అమరావతి వెళ్ళాలని, అక్కడ ఇండస్ట్రీ పెట్టుకోవాలని చాలామంది ఆనందపడుతున్నారు. అలాంటి సమయంలో ఒక మంచి టైటిల్ పెట్టారు. మీ టైటిలే మీకు వాళ్ళంత అడ్వాంటేజ్ ఓపెనింగ్స్, బ్రహ్మాండమైన ఓపెనింగ్స్ రావాలి, వస్తాయి డెఫినెట్గా. సాంగ్స్ కానీ, డైలాగ్స్ కానీ, యాక్షన్ సీన్స్ అన్నీ చూస్తే దేనికదే చాలా చక్కగా ఉన్నాయి. ముఖ్యంగా వాళ్ళ తెలుగు సినిమా ఇండస్ట్రీ అని అనుకుంటే, ఒకప్పుడు తెలుగు సినిమా అంటే కేవలం ఆంధ్రప్రదేశ్కు మాత్రమే పరిమితం. ఇవాళ తెలుగు సినిమా అంటే భారతదేశం మొత్తానికే కాదు, ప్రపంచం మొత్తానికి కూడా వాళ్ళు పాపులర్ అయిపోయింది తెలుగు సినిమా అనేది. ఇక్కడ ఇండియాలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో, తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడు రిలీజ్ అవుతుంది, అదే మాదిరిగా వైజాగ్లోనూ అలాగే రిలీజ్ అవుతుంది, అమెరికాలోనూ అలాగే అవుతుంది, ప్రపంచ యావత్తు కూడా అవుతుంది. మన సినిమా లెవెల్ కూడా పెరిగింది. వాళ్ళు బ్రహ్మాండమైన సినిమాలు తీస్తున్నారు. ఆస్కార్ అవార్డ్స్ కూడా తెచ్చుకునే స్టేజ్కి మనం పెరిగాం. అయితే కేవలం అలాంటి సినిమాలు తీస్తే ఇండస్ట్రీ బతకదు. ఎందుకంటే ఆ సినిమాలు ఒక్కో సినిమా మొదలు పెడితే 2 ఏళ్ళకి పూర్తవుతుందో, 3 ఏళ్ళకి పూర్తవుతుందో, ఎక్కడ బడ్జెట్కి వెళ్తుందో కూడా మనకి తెలియదు. కానీ అలాంటి సినిమాలు చేస్తే ఇండస్ట్రీ పెద్దగా లబ్ధి పొందదు. ఎందుకు పొందదు అంటే వాళ్ళు పెద్ద పెద్ద టెక్నీషియన్స్ ఎక్కడెక్కడి నుంచో ఫారిన్ టెక్నీషియన్స్, ఫైట్ మాస్టర్ ఎక్కడో ఏదో దేశం నుంచో, లేకపోతే అదర్ ఆర్టిస్టులు, క్యారెక్టర్ ఆర్టిస్టులు కానీ కమెడియన్స్ కానీ ఎవరన్నా ఉన్నా వేరే లాంగ్వేజ్లో వాళ్ళని తీసుకురావడం, ఇవన్నీ కూడా మామూలు అయిపోయాయి. ఈ భారీ చిత్రాల మూలంగా జూనియర్ ఆర్టిస్టుకు కొంతవరకు లబ్ధి జరుగుతుందేమో కానీ ఈ ఇండస్ట్రీని నమ్ముకొని హైదరాబాద్లోనే, తెలుగు రాష్ట్రాల్లోనే ఉన్న వాళ్ళకి మాత్రం పెద్దగా హెల్ప్ జరగట్లే. అలా హెల్ప్ జరగాలి అంటే చిన్న సినిమాలు ఎక్కువ రావాలి. చిన్న సినిమాల్లోనే ఆర్టిస్టులకి అందరికీ కూడా వేషాలు వేసుకోవడానికి కానీ, వర్క్ చేయడానికి కానీ, ఇప్పుడు కెమెరా టెక్నీషియన్స్ కానీ, డాన్స్ మాస్టర్స్ కానీ, ఫైట్ మాస్టర్స్ కానీ అందరూ కూడా లోకల్గా ఉన్న వాళ్ళందరికీ కూడా పని జరగాలి అంటే చిన్న చిన్న సినిమాలు చాలా రావాల్సిన అవసరం ఉంది. మరి వాళ్ళ థియేటర్ల పరిస్థితి చూస్తే కూడా చాలా అగమ్యగోచరంగా ఉంది. పెద్ద సినిమాలేమో వారం రోజుల్లో ఎన్నో షోస్ వేసేసి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. కానీ సినిమా థియేటర్ నెక్స్ట్ వీక్లో ఏంటి సినిమా అంటే కూడా దొరకని పరిస్థితి ఉంటుంది. అలా కాకుండా ఇలాంటి చిన్న సినిమాలు రావాలని, సక్సెస్ఫుల్గా ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముఖ్యంగా ఈ సినిమా మా రియల్ ఎస్టేట్ రంగంలోకి సంబంధించిన నిర్మాతలు, రియల్ ఎస్టేటే హీరో, రియల్ ఎస్టేటు, అలాగే సమర్పించిన వాళ్ళు అందరూ కూడా రియల్ ఎస్టేట్ వాళ్ళే వచ్చారు. మా సోదరులందరూ కలిసి తీస్తున్న ఈ సినిమా మంచి హిట్ కావాలని మనస్ఫూర్తిగా శంకర్రావు గారికి, అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ ఈ సినిమా హిట్ అవ్వాలని.